సమ్మెలు ఇవాళ జేఎన్టీ యాక్షన్ కమిటీ నిర్ణయం మేరకు ఇవాళ మనం అందరం జిల్లా సదస్సు పెట్టుకోవడం జరిగింది అన్ని కార్మిక సంఘాలతోని. ఇలా అన్ని కార్మిక సంఘాల నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటే ఇలా చూసుకుంటే ప్రధానంగా దేశంలో ఏం జరుగుతుందంటే ఇలా కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం, మనం ఎన్నో రోజులు మన సంఘాలు కొట్లాడి సాధించినటువంటి కార్మిక చట్టాలు నలభై నాలుగు చట్టాలు నాలుగు కోట్లుగా కుదించి ఇలా చట్టాలను ఎత్తివేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఇలా కేంద్ర బీజేపీ గవర్నమెంట్ ఇలా బడాబాబులకు పెట్టుబడిదారులకు మద్దతుగా మారి ఆ ఒక్క సంఘాలను ఇలా ప్రైవేటీకరణ చేయడం జరుగుతూ ఉంది. రైల్వేలు అయితేనేమి, సింగరేణి బొగ్గుబాయిలు అయితేనేమి, అదేవిధంగా ఇలా మన పోతే ఎల్ఐసి లాంటి బ్యాంక్ ఎంప్లాయీ లాంటి సంఘాలను మొత్తము ఈ యొక్క సంస్థను పెట్టుబడిదారునికి ఇస్తే రేపు భవిష్యత్తు తరానికి వాళ్ళకు పెట్టుబడికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో కేంద్రం బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు సొమ్ము చేసుకుంటానికి ఇలా ఒక్క చట్టాలను ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ప్రధానంగా ఈ దేశంలో ఇలా చూసుకున్నట్టుంటే వేలాది మంది మధ్యాహ్న భోజన కార్మికులు కేంద్ర గవర్నమెంట్ పెట్టిందే ఇలా వాళ్ళకు వెయ్యి రూపాయల జీతం. ఇలా ఏ ఒక్క కూలి వేసుకున్నా కూడా ఐదు వందల ఆరు వందల రూపాయల కూలి వస్తుంది. కానీ ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు పాపం వాళ్ళ పిల్లలకు కూరగాయలు కొనుకొచ్చి, ఉప్పు పప్పు నిత్యావసర సరుకులు కొనుకొచ్చి ఆ పిల్లలకు నాణ్యతమైన ఫుడ్ పెడితే ఇలా అవార్డు పొందేది కేంద్ర గవర్నమెంట్. అదేవిధంగా ఇప్పుడు ఈ రెండు రాష్ట్ర గవర్నమెంట్. అదేవిధంగా దానికోసం వాళ్ళ కార్మికుల కోసం ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఆలోచన చేయలేదు. అదొకటే కాకుండా ఇలా చూసుకుంటే అంగన్వాడీ టీచర్లు మొన్న దాదాపు ఇరవై ఇరవై రెండు రోజులు టీచర్లు ధర్నా చేశారు. ఉద్యోగాలు వేలాది నౌకర్లు ఇస్తామన్న బీజేపీ గవర్నమెంట్ చెప్పింది, వేలాది నౌకర్లు లక్షల నౌకర్లు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్క నౌకరు ఇవ్వకపోగా వాళ్ళ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తామన్న ఉద్యోగులు కూడా వాళ్ళు అసలు ప్రభుత్వంలో ఏ లోన్ కూడా ఇల్లు కట్టుకుందామంటే లోన్ తీసుకోలేని పరిస్థితులలో వాళ్ళు మగ్గుతా ఉన్నారు. దానికోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తలేదు. అదేవిధంగా చూసుకున్నట్టుంటే కార్మికులు ఇలా బిల్డింగ్ వర్కర్స్ అయితే పక్క రాష్ట్రాలు పెన్షన్ ఇస్తుంది. అదే ఆటో యూనియన్ కార్మికులకు కూడా పక్క రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు ఉపాధి కల్పిస్తుంది. అదేవిధంగా నెలకు పదివేల రూపాయలు మన పదివేల రూపాయలు రూపకంగా ఇస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టుంటే బీడీ పది సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళకైతే పెన్షన్లకు అనుకూలు వాళ్ళు ఏదైనా కూడా. అదే పది సంవత్సరాల లోపు పనిచేస్తూ ఉన్నారు బీడీలు, వాళ్ళకి పెన్షన్ ఇచ్చడానికి ప్రభుత్వం రా కేంద్ర ప్రభుత్వం వెనుకబడిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఇలా చూపించుకుందామంటే హాస్పిటల్ కూడా ఎత్తేసిన పరిస్థితి. ఇలా చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా కార్మికులు కార్మికుల ఒక చట్టాలను ఎత్తివేస్తూ ఇలా రైతు సంఘ రైతులు అయితే ఎంతో నల్ల చట్టాలను తీసుకొచ్చి ఇప్పుడు రైతు పంట పండించిన రోజులు ఇబ్బంది పడతా ఉన్నారు రైతు చట్టాల మీద. ఇలా రైతు కార్మిక చట్టాల మీద రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎంతోమంది ఇక్కడ ఏది ఢిల్లీలో ధర్నా చేసి చచ్చిపోయినప్పటికీ కూడా రైతుల నల్ల చట్టాలను రద్దు చేస్తున్నామన్న పేరుతో దొంగ హామీ ఇచ్చి దాన్ని మాత్రం ఇప్పటి వరకు కేంద్ర బీజేపీ గవర్నమెంట్ దాన్ని ఎలాంటి అమలుపరిచినటువంటి పరిస్థితి లేదు. ఇలా ప్రధానంగా ఒకటే అన్ని కార్మిక సంఘాలు జేఎన్టీ యాక్షన్ కమిటీ ప్రకారంగా అన్ని సంఘాలకు కూడా మేము ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, కర్షక సంఘాలకు మొత్తం ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా అన్ని సంఘాలు కార్యాచరణతో ఏకధాటిగా పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ఈ యొక్క పోరాటం చేయకపోతే మనం ఎంతో వెనుకబడిపోతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మొన్న అయోధ్యలో రామ మందిర్ రామ మందిర్ నిర్వహించడం బాగా దానికోసం ఇలా ప్రజలకు ఉద్యోగాలు లేక ఇలా కొంతమందికి నిత్యావసర సరుకుల మీద ధరలు పెంచి తిండి తినక ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారని కూడా నోటీసులు ఇచ్చినప్పటికీ వాళ్ళ మీద ఎలాంటి నిర్ణయం తీసుకోరు. కానీ ఇలా ప్రచారంతో అక్కడ శ్రీరాముని కళ్యాణమే కాలేదు, సీతమ్మ వారిని గుళ్ళేకే తేలేదు. ఇలా రాముని నిలబెట్టి ఊరూరు తాళాలు వంచిన పరిస్థితి ఇలా బీజేపీ ప్రభుత్వం. ఒకటి ఏంటంటే ఓట్ల కోసం ఇలా ప్రజలలో ఓట్లు దండుకుని కోసం చిలమనవుతున్న బీజేపీ ప్రభుత్వానికి ఇలా మనం ఒక హక్కు చట్టాలను కాపాడుకుంటానికి మనం ఒక కార్మిక సంఘాలన్నీ ఏకధాటిగా పోరాటం చేయవలసిన అవసరం ఉందని ఇలా తెలియజేస్తూ ముగిస్తాను.